Hello, welcome to two four Tricks Vidyalayam. ఈరోజు ఈ వీడియోలో సౌర కుటుంబం ట్రిక్స్ అంటే సౌర కుటుంబంలోని
గ్రహాల పరిమాణ క్రమమును ట్రిక్స్
రూపంలో ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలనేది ఈ వీడియో. అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకు లైక్ చేయండి. ఇక టాపిక్లోకి వచ్చేసి మన సౌర కుటుంబంలోని మొత్తం ఎనిమిది గ్రహాలు ఉన్నాయి. అవి ఒకటి బుధుడు, రెండు శుక్రుడు, మూడు భూమి, నాలుగు మార్స్, ఐదు బృహస్పతి, ఆరు శని, ఏడు యురేనస్, ఎనిమిది నెప్ట్యూన్. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, ప్లూటోను గతంలో ఒక గ్రహంగా పరిగణించారు. కానీ రెండు వేల ఆరులో దీనిని ఇంటర్నేషనల్ ఆస్ట్రానామికల్ యూనియన్ ఐఏయు వారు మరగుజ్జు గ్రహంగా వర్గీకరించారు అని గుర్తుపెట్టుకోవాలి. సౌర కుటుంబంలోని గ్రహాలు మరియు పరిమాణ క్రమం. ఎనిమిది గ్రహాలు ఉన్నాయి. మరి వాటి పరిమాణ క్రమం కోడ్ రూపంలో గుర్తుంచుకోవడానికి కోడ్ వచ్చేసి జే సన్నేవం, జే సన్నేవం. ఇక్కడ జే అంటే జూపిటర్, జూపిటర్ అంటే గురుడు. ఈ కోడ్లో మొదటి అక్షరం జే కాబట్టి అతిపెద్ద గ్రహంగా గురుడిని గుర్తుంచుకోవాలి. ఎస్ అంటే షాటర్, షాటర్ అంటే శని. ఈ కోడ్లో రెండో అక్షరం ఎస్ కాబట్టి రెండవ అతిపెద్ద గ్రహంగా శని గ్రహాన్ని గుర్తుంచుకోవాలి. మూడు మూడోది యు అంటే యురేనస్ అంటే వరుణుడు. నెక్స్ట్ ఎన్ అంటే నెప్ట్యూన్, నెప్ట్యూన్ అంటే ఇంద్రుడు. నెక్స్ట్ ఈ అంటే ఎర్త్, ఎర్త్ అంటే భూమి, భూమి ఐదవ పెద్ద గ్రహం. ఈ కోడ్లో ఈ అంటే ఐదవ అక్షరం కాబట్టి భూమి ఐదవ పెద్ద గ్రహంగా గుర్తుపెట్టుకోవాలి. వి అంటే వీనస్ అంటే శుక్రుడు. ఎం అంటే
మార్చ్.
అంటే అంగారకుడు. తర్వాత ఎం అంటే మెర్క్యూరీ అంటే బుధుడు. ఈ కోడ్లో చివరి అక్షరం ఎం కాబట్టి బుధుడు అతి చిన్న గ్రహంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ కోడ్తో సౌర కుటుంబంలోని పెద్ద గ్రహాల నుంచి చిన్న గ్రహాల వరకు, చిన్న గ్రహం వరకు వరుస క్రమంలో చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చును. ఈ కోడ్ నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని history tricks, general science tricks, polity, Telangana history, A P history, Telangana movement, speed maths సంబంధించిన ట్రిక్స్ అండ్ కోడ్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్ట్ చూడండి.